ఇదేనండి ఎంపతి అంటే. ఈ ఎంపతిని దాటి ఆలోచించమంటుంది విశ్వాసం మనల్ని. పలానా వాళ్ళ స్థానంలోకి వెళ్ళి నించుని ఆలోచించు నువ్వు. వాళ్ళ కష్టం నువ్వు అనుకున్నంత చిన్నది కాదు చాలాసార్లు. ఒకరి కష్టం నువ్వు అనుకున్నంత చిన్నది కాదు చాలాసార్లు. మనకు అనిపిస్తుంటది పైనుంచుని, ఏ ఈ మాత్రానికి ఇంత భయపడాలా, ఏ ఈ మాత్రానికి ఇంత ఏడవాలా, ఈ మాత్రానికి ఇంత నలిగిపోవాలా, ఈ మాత్రానికి ఇంత కన్నీటి ప్రార్థన అవసరమా నువ్వు అనుకుంటావు. అది నీ కష్టం కాదు కాబట్టి. కానీ అవతల వాళ్ళకి తెలుసు అందులో ఎంత లోతుందో, ఎంత వేదన ఉందో, ఎంత పెయిన్ ఉందో, ఎంత నొప్పి ఉందో అవతల వాళ్ళకి తెలుసు. అందుకే దయచేసి స్త్రీలుగా నేను అందరినీ అడుగుతున్నా, అందరినీ కోరుకుంటున్నా, ప్లీజ్ దయచేసి ఏ ఒక్కరిని తీసి పడేయొద్దు, ఏ ఒక్కరి కష్టాన్ని చిన్నదని అనుకోవద్దు. చాలా మంది మనకు వచ్చిందే కష్టం అనుకుంటారు, మనం చేసే పనులే పర్ఫెక్ట్ అనుకుంటారు. నేనున్నానండి అసలు 4-5 నార్మల్ డెలివరీస్ అండి, పిల్లల్ని నలుగురిని కన్నానండి, ఒక్క సిజేరియన్కి మా కోడలంటే ఇంత బడా చేస్తుంది అంటారు కొంతమంది అత్తమ్మలు. నేను 10 మంది పిల్లల్ని కన్నాను, మా కోడలంటే అసలు ఇద్దరు కానీ పెంచడానికి ఇంత హడావుడి చేస్తుంది. అసలు ఇలా ఎలా మాట్లాడతారు? ఒక రకమైన గర్వం, ఒక రకమైన హెచ్చింపు తత్వం, నేనే కరెక్ట్ మిగతా వాళ్ళందరూ వేస్ట్ అనే ఒక హెచ్చింపు తత్వం. అది చచ్చిపోవాలి ఫస్ట్ క్రైస్తవ అత్తల్లో, క్రైస్తవ కోడళ్ళలో, క్రైస్తవ భార్యల్లో. ఎందుకంటే ముందు నువ్వు చర్చికి వెళ్ళి మోకరించి ప్రార్థన చేస్తున్నావు అంటే, దేవుని తలదించుతున్నావు అంటే, మొదట అయ్యా నేను నా స్వయాన్ని చంపుకుంటున్నానని ఒప్పుకుంటున్నావు. మనం మాట్లాడుకుంటాం కదా ఎక్కువ శాతం, నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు ఒప్పుకో, తర్వాత నీ స్వబుద్ధిని నీవు ఆధారము చేసుకొనక. ఈ మాట కేవలం సేవకులకి వచ్చి కూర్చుని నేర్చుకునే బైబిల్ స్టడీస్ చేసే స్టూడెంట్స్కేనా? హౌస్ వైఫ్స్కి లేదా? ఇంట్లో యజమానులకు అది అప్లై అవ్వదా? ఇంట్లో యవనస్తులైన పిల్లలకు అప్లై అవ్వదా? అసలు ఏ రూపంలోనైనా తిప్పి తిప్పి కొట్టి కూర్చోబెడుతుందండి అసలు అది. స్వబుద్ధిని ఆధారం చేసుకోవద్దు, నీ సొంత బుద్ధిని నమ్ముకోవద్దు, దేవుని నమ్ము. నువ్వు చాలాసార్లు తప్పటడుగులు వేస్తావు, వేరే వేరే దారులకు వెళ్తావు. తర్వాత నువ్వు దేవుని వైపు చూడు, నీ సొంత ప్రవర్తన, నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారానికి ఒప్పుకో. ఎంత బాగుంటాయి ఈ మాటలు మనం అప్లై చేసుకుంటే. కానీ చాలాసార్లు మనం పక్క వాళ్ళ బాధను తక్కువగా చూస్తాం, మన బాధే గొప్పదన్నట్టు చూస్తాం. దీనికి ఇంకొక చిన్న పేరు చెప్పనానేమో, స్వార్థం. This is selfishness. కానీ బైబిల్ అంటుంది సెల్ఫ్లెస్నెస్ ఉండాలి నీకు, సెల్ఫిష్నెస్ వద్దు. స్వార్థం, నేనే, నేను, నాది, నాకే, ఎప్పుడు నన్ను నేనే కనబరుచుకోవాలి అనేటటువంటి, నేనే సెంటర్ ఆఫ్ the అట్రాక్షన్గా ఉండాలనేటువంటి ఒక ఆలోచన క్రైస్తవ సిద్ధాంతాలకు, క్రైస్తవ విప్లవానికి ఎప్పుడు కూడా అది దూరమే. ఇక్కడ హెబ్రీ అనే ఒక సంఘంలో నిలబడిన కొంతమంది